అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
ఎక్కు, బండి ఎక్కి స్టార్ట్ చెప్పు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
నువ్వు నిదానంగా రా, నేను అతను వస్తా.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణ దుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణ దుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. ఉరవకొండ మండలాన మిర్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు, రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోనే ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్లు,
అన్నాను వస్తేనే పండగవును మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది ఎవరు నీకు సాటి పోటీ.
అయినా కళ్యాణదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు చేయు విన్నపం ఏమనగా, గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కళ్యాణదుర్గం
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర రీతి పూరించే శంఖారావం.
మేమున్నాం సైన్యమల్లె సురేంద్రన్న,
నియోజకవర్గం రాయదుర్గం నియోజకవర్గాలకు ఉమ్మడి ప్రాజెక్టు అయిన భైరవాని తిప్ప ప్రాజెక్టును రెండు వేల పద్దెనిమిది చివరిలో మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన భూములు సేకరించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనులను పూర్తి చేయడం జరిగినది.
సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
గత ప్రభుత్వం భూములు పూర్తి నిర్లక్ష్యం చేసి ఏమాత్రము పనులను చేయలేదు.
జై తెలుగుదేశం,
ఇప్పటి వరకు భూసేకరణకు సంబంధించి రైతులకు డబ్బులు కూడా ఇవ్వలేదు.
జై.
జిల్లాలోనే అన్ని నియోజకవర్గాలకు తుంగభద్ర, కృష్ణా జలాలు సాగుకు త్రాగుకు అందుతున్నాయి. కానీ మా నియోజకవర్గ రైతులకు ఏ నీరు అందడం లేదు. అంతేగాక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు శంఖారావం సభలో మా నియోజకవర్గ రైతుల విన్నపం మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు సంవత్సరాల లోపు ప్రాజెక్ట్ కాలువ పనులను పూర్తి చేసి రైతులకు నియోజకవర్గంలోని నూట పద్నాలుగు చెరువులకు నీరు జీడిపల్లి రిజర్వాయర్ ద్వారా అందిస్తామని మా శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు కూడా ఎన్నికల హామీలో భాగంగా రెండు సంవత్సరాల లోపు పూర్తి చేసి అన్ని చెరువులకు నీరు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా రాష్ట్రానికి పోలవరం జీవనాడిగా ఎంత ముఖ్యమో కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాలకు అంత ముఖ్యమైన ప్రాజెక్టు కావున తమరు మా నియోజకవర్గ దుర్భిక్ష పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక అయిన బీటీపీ ప్రాజెక్ట్ కాలువ పనులను పూర్తి చేయడానికి వెంటనే యుద్ధ ప్రాతిపదికన నిధులు మంజూరు చేసి కాలువ పనులు రెండు నెలలలో ప్రారంభించి తొందరగా పూర్తి చేయగలరని ఈ ప్రాంత ప్రజలుగా, నాయకులుగా, రైతులుగా మిమ్ములను సవినయంగా ప్రార్థించుచున్నాము.
కొంచెం కొంచెం గంటలో కొంచెం గంటలో
అన్న, చాలా కష్టపడినారన్న మొన్న. మీ చూస్తే మేము మీ వీడియోలు చూసి చాలా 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 కష్టపడారన్న మొన్న.
ఇప్పుడు అక్కడ ఐదు లక్షల మంది పాపం ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఒకళ్ళు ఇద్దరు ఇబ్బంది పడితే నష్టం ఉంది. పాపం వాళ్ళందరూ సేఫ్. సార్ ఏమో ఇంకా రెండు గంటలు కూడా పడుకోకుండా కష్టపడుతున్నాడు సార్. వాళ్ళంతా రిలీఫ్
అంటే సార్ చెప్పేంత అవకాశం మాకు రాదు కదా, మీరు కష్టపడినారు.
ఆయన ఫ్రీ అవ్వాలంటే, ఆయన అక్కడ బయటికి రావాలంటే ఇవి గళ్ళు పూర్తి అవ్వాలి. ఈ గళ్ళు పూర్తి కాకపోతే ఈ వాటర్ లా పోతానే ఉంటుంది. దానికి ఇంకా డైరెక్ట్ ఇంకా షార్ట్ షార్ట్ కట్ లో పోతుంది హ్యాపీగానే.
మీతో పాటు ఉప్పల్లో పనిచేశాను సార్.
చెప్తాను, చెప్తాను, తప్పనిసరి తప్పనిసరి. అదే అదే ఇప్పుడు అదే ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు సార్కి అన్నీ తెలుసు. జీడిపల్లి రిజర్వాయర్కి వాటర్ కావాలి. జీడిపల్లి రిజర్వాయర్కి నీళ్ళు నూట పద్నాలుగు చెరువులకు వస్తాయా? అందుకే ఇప్పుడు మనం వచ్చిన ఉద్దేశం ఏంటంటే ముందు అసలు మెయిన్ కెనాల్ని మూడు వేల ఎనిమిది వందల యాభైకి కొంచెం పెంచి ఎంత వాటర్ తీసుకొస్తుందో అంత మనం ఎంత కావాలంటే అంత వాటర్ డిస్ట్రిబ్యూట్ చేస్తే ఆయిల్ మంచిది.
Mahesh Media.
Telugu Desam జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా.
జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా.
Mahesh Media.
పేదోళ్లకు అండదండా. పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా. తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో దీటుగా నడిపించిన జెండా. విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా. రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా.
Mahesh Media.
ప్రపంచ దృష్టిని ఆంధ్రప్రదేశ్కు మళ్లించిన జెండా. కోట్ల ప్రజల దీవెనలతో నిత్యం ఎగిరే ఈ జెండా. ఆశయాల ఊపిరితో నిరతం ఊరేగే జెండా. స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ప్రాణం ఈ జెండా. చంద్రబాబును ముందుకు నడిపే తెలుగు తేజం ఈ జెండా. తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా. పేదోళ్లకు అండదండా.
Mahesh Media. Mahesh Media.
Telugu Desam జెండా, పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
Mahesh Media.
తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా. తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా.
Mahesh Media.
పేదోళ్లకు అండదండా. పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా. తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా.
అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాయలసీమ ఒక రత్నాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఏదైతే పెద్ద ఎత్తున రాయలసీమకు ఇరిగేషన్ ప్రాజెక్టులో ప్రాధాన్యతనిస్తూ పనిచేసినటువంటి విషయం ఏదైతే మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. మరి ఇటులో గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో మళ్ళీ ఏదైతే ఇరవై సంవత్సరాల వెనక్కి రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థే కాదు, పర్టికులర్గా రాయలసీమలో కూడా అడుగంటినటువంటి ఇరిగేషన్ వ్యవస్థను మళ్ళీ పునర్జీవనం చేసి, మళ్ళీ ఏదైతే ఆ యొక్క ఇరిగేషన్కి అత్యంత కీలకమైనటువంటి గాలేరు నగరి కానీ, అదేవిధంగా హంద్రీనీవా కానీ, తెలుగు గంగ కానీ, ఇట్లా ఏవైతే ఉన్నాయో మరి వాటన్నిటినీ కూడా మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జెడ్గా నిర్మాణం చేయాలనే ఆలోచన.